హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఒక రోజును నేను అస్సలు ఊహించలేదు. ఎంత మర్చిపోవాలన్నా అస్సలు కుదరట్లేదు. ఎంత తాగినా ఎక్కట్లేదు. కఠినమైన ఆలోచనలు వస్తున్నాయి. చంపేయాలన్నంత కోపం. కానీ ఎవరి మీద? నా మీద? నాకా? లేక తన మీదనా? విస్కీ కలిపిన గ్లాసులు ఒకదాని తర్వాత ఒకటి పొట్టలోకి జారుతున్నాయి. రక్తంలో కలిశాక కూడా నిష అస్సలు లేదు. మందుకు నా మీద కోపమేమో. బారికి వెనకవైపున్న ఖాళీ స్థలంలో వేసి ఉన్న కుర్చీలో కూర్చుని తాగుతూ ఆలోచిస్తున్న నాకు వర్షపు చినుకులు పడుతున్నా, నేను తడుస్తున్నా, అప్పటికే ఎత్తేసి ఖాళీగా ఎదురుగా ఉన్న గ్లాస్ వర్షపు నీళ్లు పడి నిండుతున్నా ఏమీ తెలియట్లేదు. నా మెదడు ఆలోచనల్లోకి అలా జారిపోయింది. నేను కావ్య 5 ఏళ్ల నుంచి ప్రేమికులం. ప్రేమికులం అనే కన్నా కలిసి సహజీవనం చేస్తున్నాం అనడం సరిగ్గా ఉంటుంది. టౌన్ శివార్లో అద్దెకి చిన్న ఇల్లు తీసుకుని ఉంటున్నాం. తను వాళ్ళందరినీ వదిలేసి నాతో వచ్చేసింది. కానీ మేము ఇంకా పెళ్లి చేసుకోలేదు. అయినప్పటికీ మేము భార్యాభర్తలమే. కొద్ది కాలం గడిచింది. సహజంగానే చిన్న చిన్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయి. తను డిగ్రీ, నేను కూడా డిగ్రీ వరకు చదువుకున్నాం. ఒకే గ్రూప్, ఒకే కాలేజ్ కూడా. ఇద్దరం మంచి మార్కులతో పాస్ అయ్యాం. ప్రేమ డిగ్రీ మొదటి సంవత్సరంలో మొదలైంది. తర్వాత వాళ్ళ ఇంట్లో తెలిసి గొడవలయ్యాయి. తను అందరినీ కాదని నాతో వచ్చేసింది. తనకి నా మీద ఉన్న నమ్మకం అలాంటిది. ఒకరోజు తను నాతో, మనకు ఖర్చులు పెరుగుతున్నాయి, నువ్వు ఒక్కడివే ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డు కాంట్రాక్ట్లో చేస్తున్నావు, ఆ వచ్చే జీతం దేనికి సరిపోవట్లేదు. నేను కూడా డిగ్రీ చదివాను, ఎక్కడైనా రిసెప్షన్గా జాయిన్ అవుతాను అంది. నేను, చూడు కావ్య, నాకు వచ్చే జీతం 9,000, ఇంటి అద్దె 3,500, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ వాయిదాలు 3,000, తిండికి ఇంకో 3,000 సరిగ్గానే సరిపోతున్నాయి. నువ్వెందుకు కష్టపడడం నాకు ఇష్టం లేదు. తను, చూడు రవి, నేను చదువుకున్నాను, ఖాళీగా ఇంట్లో ఉండడం నాకు ఇబ్బందిగానే ఉంది. నా చేయి నీ చేయి కలిస్తేనే ఒక రూపాయి వెనకేయగలం. నిన్న నా ఫ్రెండ్ కల్పన కాల్ చేసింది. వాళ్ళ ఆయన ఇక్కడ దగ్గరలోని హాస్పిటల్లో వార్డు బాయ్ అంట. తను కూడా అక్కడే రిసెప్షనిస్ట్గా చేస్తోందట. ఇద్దరి సంపాదన కలిపితే 18,000 వస్తుందని చెప్పింది. 5,000 పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ఖాతాలో పొదుపు చేస్తూ ఇంకో 2,000 ఒక గోల్డ్ స్కీమ్ కడుతున్నారంట. చూసావా, రెండు చేతులతో సంపాదిస్తే ఏదైనా చేయగలం. రేపు మనం అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలన్నా కనీసం ఒక రూపాయి మిగులు సంపాదన ఉందా? పోయిన నెల నాకు జ్వరం వచ్చి రక్త కణాలు తగ్గితే హాస్పిటల్ ఖర్చు 20,000 అయ్యాయి. అప్పు తెచ్చావు, అవి తీర్చాలి కదా. అవి ఎలా తీరుస్తావు? ఏం అవసరం ఇప్పుడు వస్తుందో ఎలా చెప్పగలం? నేను అందరినీ కాదనుకుని నీతో ఉంటున్నాను. రేపు మా వాళ్ళైనా లేదా మీ వాళ్ళైనా మన గురించి వస్తే మనం వాళ్ళను కాదనుకుని బాగున్నాం అనుకోవాలి. కానీ ఇద్దరు వచ్చేసి ఏం సాధించారు అనుకోకూడదు. బాగా బతకాలి. తను చెప్పిన విధానం నాకు బాగా నచ్చింది. నిజమే కదా అనిపించింది. సరే అని జాబ్ చేయడానికి ఒప్పుకున్నాను. తన ఫ్రెండ్ ద్వారా హాస్పిటల్లో రిసెప్షనిస్ట్గా చేరింది. 4 నెలలు గడిచాయి. 20,000 అప్పు తీర్చేయగా నెలకు 1,500 బంగారం స్కీమ్లో కట్టడంతో పాటు ఒక చిన్న చిట్టీ కడుతున్నాం. వచ్చే నెల ఏదో ఒక గుళ్ళో కొంతమంది మిత్రుల సమక్షంలో పెళ్లి చేసుకుందామని ఇద్దరం అనుకున్నాం.
తనకి చిన్న స్మార్ట్ ఫోన్ కొనిచ్చాను. మొన్నటిదాకా తన దగ్గర ఒక బేసిక్ ఫోన్ ఉండేది. అది బట్టలు ఉతుకుతున్నప్పుడు నీళ్ళల్లో పడిపోయి పాడైతే కొత్తది కొనిచ్చాను. ఎప్పుడూ కాల్స్ కన్నా పనిలో ఉన్నప్పుడు వాట్సాప్లో మెసేజ్లు చేసుకునేవాళ్ళం. ఒకరోజు సమయం ఉదయం 8 గంటలకు ఇద్దరం డ్యూటీస్కి రెడీ అవుతున్నాం. తను స్నానానికి వెళ్ళింది. మామూలుగా ఫోటోలు చూద్దామని తన మొబైల్ తీసుకున్నాను. అప్రయత్నంగా తన వాట్సాప్ ఓపెన్ చేశాను. అందులో మొదటగా కనిపించిన మెసేజ్లు చూసి నా గుండె బద్దలైంది. ఆ మెసేజ్లు ఇలా ఉన్నాయి. అతను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు కావాలి. తను, అవునా? అతను మళ్ళీ కిస్, హగ్ చేసుకోవాలనుంది. తను, నిన్నేగా ఇచ్చాను, మళ్ళీ నా? అతను, లవ్ you, ఈరోజు కూడా కావాల్సిందే. అదే లాస్ట్ మెసేజ్. నా చేతులు వనకసాగాయి. ఆ నెంబర్ సేవ్ చేసి లేదు. ఇన్నాళ్ళు నాదిగా భావించిన తను పరాయిగా మారినట్టు అనిపించింది. తను వేరే వాడితో రిలేషన్లో ఉంది. జీర్ణించుకోవడం కష్టమే. ఇంకా అక్కడ ఉండకుండా వేగంగా డ్యూటీకి వచ్చేశాను. తను చాలాసార్లు కాల్ చేసింది. నేను తీయలేదు. మోడీ గారు నోట్లు బ్యాన్ చేసిన టైం ఇది. ఏటీఎంల దగ్గర పెద్ద హడావిడి లేదు. బయట జనసంచారం కూడా ఎండల వలన తక్కువగా ఉంది. బయట ఉక్కగా ఉంది. అందువల్ల కుర్చీ ఏటీఎం లోపలికి తెచ్చి వేసుకుని ఏసీ ఆన్ చేసుకుని కూర్చున్నాను. నా చదువుకి ఈ దరిద్రపు జాబ్ వేరే ఆప్షన్ లేకుండా పోయింది. పైగా తన ఫోన్లో చూసిన ఆ మెసేజ్లు పిచ్చెక్కిస్తున్నాయి. తనను ఎంత బాగా చూసుకున్నాను, ఇన్నాళ్ళు కలిసి ఉన్నాం. అది సరికాదు అని పెళ్ళికి ప్లాన్ చేసుకున్నాం. కానీ అంతా తలకిందులైంది. తన కాల్ వస్తోంది. మొబైల్ స్విచ్ ఆఫ్ చేశాను. జోబులో 1000 ఉన్నాయి. మందు తాగడమే ఈ ఆలోచనలకి పరిష్కారం అనుకున్నాను. ఇక ఇప్పటికి వస్తే బాగా తాగి వర్షంలో తడిచి ఇంటికెళ్ళాను. అప్పటికి సమయం రాత్రి 7 గంటలైంది. తను ఇంట్లోనే ఉంది. తను నన్ను చూసి, ఏంటి ఇంత తడిచి వచ్చావు అని దగ్గరకు వచ్చింది. మళ్ళీ తనే వాసనని పసిగట్టి, తాగావా? ఎందుకు? నేనేం మాట్లాడలేదు. నా తల తుడవడానికి టవల్ తెచ్చి తుడవబోయింది. తన చేతిని విసిరికొట్టాను. తను, ఏమైంది నీకు? ఆ మాట తీరేంటి? నేను బట్టలు మార్చుకుని మంచాన కూలబడ్డాను. తాగుడు ఎఫెక్ట్, ఆ ఉదయం చూసిన మెసేజ్ల ఎఫెక్ట్కి బుర్ర, గుండె అచేతనంగా ఆలోచిస్తున్నాయి. కోపం పెరుగుతోంది. నరాలు లాగుతున్నాయి. తను దగ్గరికొచ్చి మంచంపైన కూర్చుని నా తల పట్టడానికి ప్రయత్నించింది. మళ్ళీ తన చేతిని విసిరికొట్టాను. తను, ఉదయం అలా చెప్పకుండా వెళ్ళిపోయావు. రోజంతా కాల్ లిఫ్ట్ చేయలేదు. ఎందుకు ఇలా చేస్తున్నావు? నేనేం చేశాను? కాసేపు నిశ్శబ్దం. నేనేం మాట్లాడలేదు. తను ఏడుస్తోంది. అప్పుడు ఇంకా లోపల ఉన్న మాటలు నా నాలుక మీదకి బయటికి వెలువల్లా వచ్చాయి. నేను నీకు ఏం తక్కువ చేశాను? కొత్తగా మారుతున్నావు. తను, కొత్తగా అంటే? నేను నీ వాట్సాప్ మెసేజ్లనే చూశాను. తను, చూశావా? అయితే ఏమైంది? నేను నీతో తప్ప ఎవరితో చాట్ చేయను, నీకు తెలీదా?
నేను, ఓ అడ్డంగా దొరికిపోయావు, ఎన్ని అబద్ధాలైనా చెప్తావు. ఒక్క నిమిషం అని నేను స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసి ఆ పిక్ తన మొబైల్ గ్యాలరీలో తనకి చూపించాను. ఇప్పుడేమంటావు? తను ఒక్కసారిగా షాక్ అయి, అసలు అది నేను చేసిన మెసేజ్లు కాదురా, హాస్పిటల్లో నా ఫ్రెండ్ రాధా నిన్న మొబైల్ తీసుకుంది, తను చేసి ఉంటుంది, నేను ఎవరికి అలా చేస్తానురా, నేను అసలు చూడనే లేదు. నేను, చూడలేదా? చాటింగ్ డిలీట్ చేయలేదా? అతను ఏడుస్తూ, నమ్మురా, నేను కాదు చేసింది. ఒకసారి ఆగు, రాధకి కాల్ చేస్తాను. నేను తన మొబైల్కి లేక నీ దగ్గర తీసుకుందా? తను, అవును, తన మొబైల్ ఏదో రిపేర్ అని నా మొబైల్ అడిగితే ఇచ్చాను. నేను, రిపేర్ అన్నావు, ఎలా చేస్తావు తనకి కాల్, కొత్త కథ చెప్పు. తను ఇలా చాట్ చేసిద్దని నాకు తెలియదు, అర్థం చేసుకోరా, ఆ మాత్రం నమ్మలేవా నన్ను? నేను, జాబ్ వద్దని అనుకుంటూనే ఉన్నాను, ఇలా అవద్దని నాకు ముందే తెలుసు. తను, అంటే నీ మనసులో ముందే అనుమానం ఉందా? ఒక్క నిమిషం, తనకి కాల్ చేస్తాను అని రాధకి కాల్ ప్రయత్నిస్తే కాల్ కలవలేదు. ఇంకోసారి ప్రయత్నిస్తే రింగ్ అయింది, కానీ లిఫ్ట్ చేయలేదు. నేను, ఎందుకులే డ్రామాలు వదిలేయి. తను, చూడు రవి, నువ్వు నన్ను నమ్మి నాతో ఎలా ఉన్నావో నేను కూడా నీతో అలానే ఉన్నాను. నాకు తప్పు చేయాల్సిన అవసరం లేదు. నీ మనసులో ఈ చెడు ఆలోచనకి కారణం ఆ మెసేజే అయితే మాత్రం ఇది నేను నిజంగా చేయలేదు. తనకి మొబైల్ ఇవ్వడం నా తప్పే ఒప్పుకుంటాను, కానీ ఇలా వద్దని అనుకోలేదు. నా మాటలు నువ్వు వినే పరిస్థితిలో లేవు. సూటిపోటి మాటలతో నన్ను చంపేస్తున్నావు. ఇప్పుడు నేనేం చేస్తే నమ్ముతావు చెప్పు? చచ్చిపోతే నమ్ముతావా? నేను, సరే వెళ్ళి చావు, నీలాంటి వాళ్ళు చావరులే, నా గుండెను ముక్కలు చేశావంటూ అలా మత్తులో నిద్రపోయాను. మొబైల్ రింగ్ టోన్ మోగుతుండడం వినపడి అసహనంగా లేచి చుట్టూ చూశాను. తను లేదు. ఆ మొబైల్ రింగ్ తనదే. చూస్తే తన ఫోనే మంచం మీదనే ఉంది. మళ్ళీ కాల్ వస్తోంది. లిఫ్ట్ చేశాను. అవతల నుంచి, సారీ కావ్య, రాత్రి నేను ఫోన్ చూసుకోలేదు, సైలెంట్లో ఉంది, నా మొబైల్ రిపేర్ అయిపోయింది. నిన్న మధ్యాహ్నం నీ మొబైల్ నుంచి తనకి మెసేజ్ చేశాను. తనకి విషయం చెప్పాక నా మొబైల్ తీసుకెళ్ళి రిపేర్ చేయించాడు. నీ మొబైల్లో కొన్ని మెసేజ్లు ఉండిపోయాయి, డిలీట్ చెయ్యి. హలో హలో మాట్లాడవే. హలో కావ్య. ఆ మాటలు విన్న నేను కాల్ కట్ చేశాను. అంటే తను చెప్పింది నిజమే. తాగిన మత్తులో ఏమేమి మాట్లాడానో ఎన్నో ఊహించుకుని ఇన్నాళ్ళ నుంచి నాతో ఉన్న తనని నేను నమ్మలేదు. ఏడుపు ముంచుకొచ్చింది. టైం చూస్తే ఉదయం 7 గంటలు. భయం వేసింది. తను ఎక్కడికి వెళ్ళింది? క్షమించమని అడగాలి. ఫోన్ లేదు తన దగ్గర. ఎలా? రోడ్డు మీదకి వచ్చి అలా అంతా చూశాను. బైక్ మీద బస్టాండ్కి వెళ్ళొచ్చాను. రోడ్లన్నీ వెతికాను. ఏమైనా చేసుకుందేమో ఆ ఆలోచనే నాకు వెన్నులో వణుకు పుట్టించింది. ఇక తను నాకు కనిపిస్తుందా? భయం బాధ కలగలిపి నాకు కన్నీళ్ళ వర్షంలా కారసాగాయి. సాయంత్రం 5 అయింది.
ఎక్కడ తను కనిపించలేదు. 2 రోజులైంది. నాకు పిచ్చెక్కిపోతోంది. వెతకని చోటు లేదు. తన జ్ఞాపకాలు, మాటలు అన్నీ ఒక్కొక్కటి గుర్తుకు వచ్చి నా గుండెని కోసేస్తున్నాయి. మా ఇంటికి దగ్గరలో రైల్వే స్టేషన్ ఉంది. స్టేషన్ చిన్నదే, పెద్ద జనసంచారం ఉండదు. కొన్ని ప్యాసింజర్ రైళ్లు తప్ప ఎక్కువ అక్కడ ఏమీ ఆగవు. మూడో రోజు అటుపక్కగా వెళ్ళిన నాకు ఎవరో ఒక అమ్మాయి పట్టాల పక్కన చచ్చి పడి ఉంది అన్న మాట విని తను నా కావ్య అయి ఉంటుందేమో అని వేగంగా బైక్ని స్టేషన్కి పోనిచ్చాను. తను కావ్య కాకూడదు దేవుడా, కానీ నా మనసెందుకో కీడు శంకిస్తోంది. తనని నేను అన్న మాటలకి అప్పుడే తను మానసికంగా చనిపోయింది. ఇక మిగిలిన ఈ దేహాన్ని తను వదిలించుకోవడం పెద్ద విషయంగా తనకి అనిపించలేదేమో. ఏవేవో ఆలోచనలు. బైక్ పార్క్ చేసి పట్టాల వైపు పరిగెత్తాను. అక్కడ జనం గుమిగూడి ఉన్నారు. ఎవరో అమ్మాయి పసుపు రంగు చుడీదార్ వేసుకుంది. తల నుజ్జు నుజ్జయిందని అక్కడ వాళ్ళు అనుకుంటున్నారు. నేను అవి విన్నాను. ఆ రోజు తను వేసుకున్న డ్రెస్ రంగు పసుపే. కంగారుగా అక్కడ నుంచున్న వాళ్లను తోసుకుంటూ ముందుకు వెళ్ళి తన ఛిద్రమైన దేహాన్ని చూసి నేను శిలలా ఉండిపోయాను. ఆ బట్టలు తనవే. తెగిపడిన తన చేతి మీద నా పేరు పచ్చబొట్టు ఉంది. మేమిద్దరం ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు వేయించిన పచ్చబొట్టు అది. నేను తను పుట్టినరోజు నాడు కొన్న బట్టలవి. తెగిపడిన తన చేతి గుప్పెట్లో ఒక పేపర్ ఉంది. ఏడుస్తూ ఆ గుప్పెట్లో నా కాగితాన్ని చేతిలోకి తీసి చూశాను. అది నా కోసం రాసిన లేఖ. అందరూ నన్ను పక్కకి లాగుతున్నారు. జనాల్లో ఒకరు రైల్వే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి శవాన్ని అంబులెన్స్లో ఎక్కిస్తున్నారు. నా ఏడుపులు ఆగలేదు. తను ఏం రాసిందా అని చదవడం మొదలుపెట్టాను. రవి, మన జీవితం చూశావా ఎలా అయిందో? 2 రోజుల కింద వరకు కూడా ఎన్నో కలలతో ఉన్నాము. ఒక్క రోజులో అంతా తలకిందులైపోయాయి. నన్ను ఎవరు ఎన్ని అన్నా పడతాను, భరిస్తాను. కానీ నీ నోటి నుంచి నా మీద అనుమానపు మాటలు రావడం భరించలేకపోయాను. నా అన్న వాళ్ళని అందరినీ వదిలేసి వచ్చాను. నాకు నువ్వే ప్రపంచం, మనం బాగుండాలి అనుకున్నాను. పెళ్ళి కాకుండానే నీతో ఉంటున్నాను. ఎంతమంది ఎన్నో అన్నారు. నీ మీద ఉన్న నమ్మకమే నన్ను నీతో ఉంచేలా చేసింది. కానీ నీకు ఆ నమ్మకం నేను ఇవ్వలేకపోయాను. నాలో లోపం నీకు కనిపించింది. కానీ నేను ఏ తప్పు చేయలేదు. మన పెళ్ళి అవడం నాకు ఒక కలలాగా మిగిలిపోయింది. నీతో ఉన్న కొన్నేళ్ళైనా సంతోషంగా ఉన్నాను, అది చాలు. నువ్వంటే చాలా పిచ్చి నాకు. దేవుడు మనకు ఇక్కడి వరకే రాసి పెట్టాడనుకుంటాను. తల రాతను ఎవ్వరం మార్చలేం. నువ్వు అన్న ఆ మాటలకి నేను అక్కడే చచ్చిపోయాను. ఇక నేను ఉండి నన్ను నేను నిరూపించుకుని బతకలేను. నేను లేను అని దిగులు పెట్టుకోకు. నీ చుట్టూ గాలిలా నీతోనే ఉంటాను. ఎందుకంటే నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? ప్రేమతో నీ భార్య కావ్య. నా ఏడుపు ఆగిపోయింది. నా మెదడు మొద్దుబారిపోయింది. ఇది జరిగి 10 ఏళ్ళు. కానీ నేను ఇప్పటికీ అదే స్టేషన్లో ఉంటున్నాను. ఇల్లు వాకిలి ఏమీ లేవు. అవే బట్టలు. పిల్లలు నన్ను ఆట పట్టిస్తుంటారు.
పెద్దవాళ్ళు నా వంక చూసి చిల్లర వేస్తుంటారు. స్టేషన్ చూస్తుండగానే రద్దీగా మారింది. సంవత్సరాలు దొర్లాయి. నేను తను చనిపోయిన ప్రదేశాన్ని ఇంకా అలాగే చూస్తున్నాను. నాకు తెలుసు తను అక్కడే ఉంది. నాకు చెప్పింది నాతోనే ఉంటాను అని. తను నాతో మాట్లాడుతూ ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది. నేను కూడా గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ నవ్వుతుంటాను. ఒక్కోసారి ఏడుస్తుంటాను. జనమంతా నన్ను ఒక పిచ్చోల్లా చూస్తున్నారు. అవును, తనని అనుమానంతో చంపుకున్న నేను పిచ్చోన్నే కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.